నువ్వు స్కూల్కి టయానికి పోయేది లేదా?
మమ్మీ లేట్గా పూజ చేస్తున్నప్పుడు లేట్ అయిపోతుంది.
ఆ, ఆ. కాదు నాన్న, నువ్వు స్కూల్కి లేటుగా పోకూడదు. ప్రతిరోజు లేట్గానే పోతూ ఉంటా, సరేనా? బాగా కూర్చో, సరేనా? నాన్న అట్లా ఒప్పుకోడు.
అప్పుడు మమ్మీ ఇడ్లీ చేస్తుండే, అప్పుడు బిన్నాలు తినిపించేస్తుండే.
ఆ, ఆ,
మళ్ళీ స్కూల్కి వెళ్ళాక పిల్లి ఇంకా కొట్టు, మళ్ళీ పిల్లి కూడా వేసినాక మమ్మీ లేవనే మళ్ళీ ప్రేయర్ చేస్తా.
ఆ, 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 ఆ. చెప్పేది నాన్న, నాన్న అందరి దృష్టిలో పనికి మాలినోడిలాగా ఉంది, అర్థమైందా? ఎందుకంటే నాన్నకు సేద్యం పిచ్చి, సినిమా పిచ్చి. నిన్ను కనుక్కోకుండా ముందు, అంటే నువ్వు పుట్టకుండా ముందు పిల్లలు లేదని చాలా బాధపడ్డాను. అయితే చాలా సంవత్సరాల తర్వాత నువ్వు పుట్టావు, అర్థమైందా? నువ్వు మీ అవ్వ సరే పుట్టావు కదా. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, అమ్మ మాట చెప్పినట్టు వినాలి. చెప్పేది విన్న కొడుక, అమ్మ ఎట్ట చెప్తే అట్ట వినాలి. అమ్మను ఉడకాడించకూడదు నాన్న, సరేనా? నేను యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నీకు టీచింగ్ అవుతుంది. నువ్వు ఎప్పుడైనా సరే చూడు, ఈ పూలు చూడు, ఈ చెట్లు చూస్తా మాట్లాడు, సరేనా? నేను పెట్టే వీడియో ఏదైనా సరే నీకు ఉపయోగపడుతుంది. నాకల్లా చూడు నాన్న, చూసి చెప్పు. చూపులు అట్లున్నాయిలే, పర్వాలేదు. నేను నీకు చెప్పే ప్రతి ఒక్క మాట విలువైన మాట, సరేనా? ఎప్పుడు కూడా స్కూల్కి నువ్వు వెళ్ళేటప్పుడు లేటుగా వెళ్ళకూడదు, ఎవరితో గొడవ పడకూడదు, అమ్మను ఉడకాడించకూడదు. అమ్మకి రెండు మోకాలు నొప్పి కదా, ఉడకాడించకూడదు. నాన్న ఎప్పుడు పడితే అప్పుడు రాలేదని అనకూడదు, నాన్న లేడని ఏడవకూడదు. నేను ఒక పని మీద వెళ్తున్నాను, నాన్న లేడని చెప్పి రాలేదని చెప్పి ఏడవకూడదు, సరేనా? అందరూ అనుకున్నట్టుగా నేను పనికి మాలిన వాడు కాదు. నేను చేసే పనులన్నీ అందరికీ ఏదో ఇష్టం లేని పనులాగా అనిపిస్తాయి. నాన్న సినిమా పిచ్చి, సినిమా పిచ్చి అంటారు కదా నాన్న. సినిమాలో నేను చాలా సంవత్సరాలకు ముందు చిన్నతనం నుంచి డైరెక్టర్, రైటర్ అండ్ డైరెక్టర్ అవ్వాలని వెళ్ళాను. నా వల్ల కాలేదు, అర్థమైందా? సో ఆ తర్వాత ఆ కష్టాలు చూసి యాక్టర్ అవ్వాలనుకున్నా. ఇప్పుడు చేసిన సినిమాలలో ఒక 2 సినిమాలు కంప్లీట్ చేసుకుని రిలీజ్కి దగ్గరలో ఉన్నాయి. అవి వస్తే నేనంటే అందరికీ తెలుస్తుంది, సరేనా? నాన్నకు ఒక గౌరవం వస్తుంది. ఆ లోపల ప్రతి ఒక్కరు కూడా నాన్న అంటే చాలా తక్కువగా చూస్తున్నారు కొడుక. నేను బయట వెళ్తున్నాను పని మీద, చూడు నాన్న బయట వెళ్తున్నాను, నాన్న చెప్పే మాటలు అర్థం చేసుకొని అమ్మని ఏడిపించదు కొడుక.
సరేనా? నాన్న ఎప్పుడో ఒకప్పుడు వస్తాడు. ఆ లోపల నువ్వు నేను చెప్పినట్టు వినాలి, నువ్వు బాగా చదువుకోవాలి. నీ ఆస్తి నా యూట్యూబ్ అంతే, సరేనా? నీ ఆస్తి నా యూట్యూబ్ అంతే. యూట్యూబ్ చూసి నువ్వు నేర్చుకోవాలి. టీచర్స్ దగ్గర కొంత నేర్చుకుంటే, నాన్న చెప్పిన మాటలు నీ యూట్యూబ్లో కొంత నేర్చుకోవాలి. నేను యూట్యూబర్ అయ్యాను, ఇప్పుడు మానిటైజేషన్ అయింది, సరేనా? నీ వీడియోతో మాట్లాడింది, ల్యాండ్ అంతా అమ్మింది అంతా పెట్టాను కదా. ఈరోజు 47 లక్షలు అని చెప్పి అప్పు అని చెప్పి చూపించాను కదా యూట్యూబ్లో. ఇప్పుడు ఆస్తి ఇల్లు అంతా అమ్మిన తర్వాత 31.5 లక్ష అప్పు ఉంది, సరేనా? నీ ఆస్తి ఏం లేదు, అప్పు ఉంది డాడీకి. ఒక సైకిల్ కొనిపెట్టుండ. ఈ అప్పు నీకోసం బతకడానికి నేను బయట వెళ్ళట్లే, అప్పులు తీర్చడానికి బయట వెళ్తున్నాను, సరేనా? ఈ అప్పులు తీర్చేసిన తర్వాత నేను సైకిల్ మీద పండ్లు అమ్ముకున్నా కూడా నీకు నేను సాగగలను, చదివించగలను. ఆటోనే కాకపోతే కూడా. నాన్నకి కాస్త మెడ నొప్పి ఉంది, ఆటో తోలొద్దని చెప్పారు. అందుకని వ్యవసాయంలో ఆదాయం లేదు, సరేనా? ఆటో తోలలేను. నిన్ను ఎలా చాకాలి, మళ్ళా చదువుకి ఎలా ఎగబెట్టాలి? ఏదైతే నేను చేయగలనో దాన్ని ఎంచుకొని దాని మీద వెళ్ళాలని చెప్పి అనవసరంగా డబ్బులు ఇంకా ఖర్చు పెట్టకూడదని, నేను వేస్ట్ ఖర్చులు పెట్టకూడదని, అనవసరమైన ఆలోచన చేయకూడదని, ఆ ఆలోచన లేకుండా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. అర్థమైందా నాన్న? చెప్పేది ఇను కొడక, అమ్మని ఏడిపిస్తా ఉన్నాను నాన్న, ఏడిపించద్దు కొడక. చెప్పు, ఎందుకు ఏడిపిస్తావు అమ్మని? ఎందుకు ఏడిపిస్తావు? ఇది పెరకద్దు రాజు, ఎందుకు ఏడిపిస్తావు అమ్మని? చెప్పు నాన్న, అమ్మని ఎందుకు ఏడిపిస్తావు? అమ్మని ఉడకాడిపించకూడదు కదా నాన్న. నాన్న, అందరికీ నన్నంటే చులకన నాన్న. ఎందుకంటే సినిమాలో ఒక ఆర్టిస్ట్ అయ్యి ఎదిగితే, ఒక కటౌట్ పడితే అందరికీ ఆ గౌరవం ఉంటుంది కొడుక నాన్నంటే, సరేనా లడ్డు? ఆ లోపల నాన్నంటే గౌరవం ఉండదు. పనికి మాలినాడు, ఊర్లు తిరిగేవాడు, ఒక చోట బూడిద పడదు, ఈ మాటలే మాట్లాడుతుంటారు నాన్న. కానీ నువ్వు పుట్టిన తర్వాత కూడా నాకు ఆ సినిమా పిచ్చి పోలేదంటే నిన్ను కూడా డామినేట్ చేసే అంత పిచ్చి ఉందని నా సినిమా మీద. కానీ ఈ రోజు నుంచి అప్పులు తీర్చడం కోసం, నా కూతురు కోసం నేను ఈ రోజు నుంచి ఏం చేయాలని చేస్తాను. సినిమాల పరంగా రూపాయి ఖర్చు పెట్టడం కానీ, దానికి దీనికి ఖర్చు పెట్టడం కానీ ఇవన్నీ చేయకూడదు, చేయను, సరేనా? నీకోసం అవన్నీ చేయనని, చేయకూడదని, నాకు ఆ విధంగా వేస్ట్గా ఖర్చులు వచ్చేటట్టుగా నా చేతులు రాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను నాన్న. నువ్వు అమ్మ చెప్పినట్టు వినాలి కొడుక, సరేనా? ఫ్రెండ్స్, లేక లేకుండా పుట్టిన నా బిడ్డని చాకోవడానికి నా బతుకు నేను బతకడానికి, నా భార్యని కాపాడుకోవడానికి రెండు మోకాళ్ళు ఆపరేషన్ చేయాలని అన్నారు డాక్టర్స్. ఇవేవో నేను కావాలనే నా మీద జాలి కలగాలనే ఉద్దేశంతో చెప్పే మాటలు కాదు. 50 సంవత్సరాలు నా వయసు, 6 సంవత్సరాల బిడ్డ, సినిమా పిచ్చి ఇంతవరకు తీరలేదు. ఇప్పుడు రెండు సినిమాలు కంప్లీట్ అయ్యాయి. ఈ సినిమాలు రిలీజ్ అయితే నాకు ఓ గౌరవం వస్తుంది. కానీ ఆ సినిమాలు రాలేదే అని చెప్పి వాళ్ళ మీద కూడా నాకు బాధ లేదు. ఒక ఆర్టిస్ట్గానే తెలియాలని ఇంతకాలం ఉంటే, ఇంతకాలం ఆర్టిస్ట్ అవ్వకపోతే ఆ సినిమా తీసిన వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయో అది నాకు పరిపూర్ణంగా తెలుసు. కాబట్టి వాళ్ళ మీద నేను ఎటువంటి బాధ కూడా నేను కలిగించుకోవట్లేదు. దయచేసి ఈ వీడియోని షేర్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నాన్న, ఇంటికి పోదాంలే అమ్మ దగ్గర.